Friends, ఇప్పుడు అందిన వార్త ప్రభుత్వ ఉద్యోగులకు అరవై రెండు ఏళ్ళు రద్దు అనే దానిపై వార్తలు చూద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, వివరాల్లోకి వెళ్ళే ముందు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడంతో నేను చేసే ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్, ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలానే చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు ఫ్రెండ్స్. లైక్ చేయడంతో ఒక చిన్న సపోర్ట్ అనేది దొరుకుతుంది. ఇలాంటి వీడియోస్ చేయడం కోసం మాకు ప్రోత్సాహం అనేది అంతే. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ప్రభుత్వం ఉద్యోగుల పదవీ విరమణ వయస్సును అరవై నుండి అరవై రెండు సంవత్సరాలకు పెంచిన తర్వాత దీన్ని కొనసాగించాలా లేదా రద్దు చేయాలా అనే అంశంపై మరోసారి సమీక్షించాలని సూచించింది. అయితే పదవీ విరమణ వయసు గురించి ముఖ్యంగా అరవై రెండు ఏళ్ల నిర్ణయంపై సమీక్షకు అధికారుల కమిటీ ఏర్పాటు చేయాలని సూచించింది. ఇదే కాకుండా మళ్ళా పన్నెండవ పిఆర్సీపై త్వరితగతిన నిర్ణయం తీసుకోవాలని సమావేశంలో చర్చ కూడా జరిగింది. సో దాంతోపాటు పిఆర్సీ గురించి కూడా చర్చలు అనేది జరిగిందంట. అయితే ఇంకొక విషయం ఏంటంటే, పెన్షనర్లు తమ లైఫ్ సర్టిఫికెట్ను పెన్షన్ పోర్టల్, ఈ మిత్ర, మీ సేవ, బయోమెట్రిక్, పోస్టాఫీసు లేదా బ్యాంకుల్లో సమర్పించవచ్చు. లైఫ్ సర్టిఫికేట్ గెజిటెడ్ అధికారి ధృవీకరణ సంతకంతో ఉండాలి. లైఫ్ సర్టిఫికేట్ లేదా జీవన్ ప్రమాణ్ పత్ర అనేది చాలా అవసరం. ఇది బయోమెట్రిక్ అనుసంధానిత డిజిటల్ పత్రం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పెన్షనర్లు విధిగా సమర్పించాల్సి ఉంది. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. Thanks for watching. Please.